ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం May నెల రాశి ఫలాల్లో మేష రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు ఈ మాసం చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే మేష రాశి వారికి May నెల గత నెల లాగానే సాధారణంగా ఉంటుంది. మీ వృత్తి గ్రహానికి అధిపతి పన్నెండవ ఇంట్లో ఉన్నాడు, కావున లాభదాయకం కాదు. అయితే వ్యాపారంలో నిమగ్నమైన వారికి ఈ నెల సామాన్యమైన ఫలితాలను ఇస్తుంది. వ్యాపార పర్యటనలు చేసేవారికి వారి ప్రయాణాల్లో విజయ అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎవరి పనిలో ఎక్కువ కదలిక లేదా ఫీల్డ్ వర్క్ ఉంటుందో వారు తులనాత్మకంగా మెరుగైన ఫలితాల్ని సాధించే అవకాశం ఉంది. అలాగే ఈ నెల మొదటి భాగంలో సూర్యుడి యొక్క అనుకూల స్థానం సానుకూల ప్రభావాల్ని కలిగి ఉంటుంది. దీనివల్ల ఈ నెల విద్యా ఫలితాలు మెరుగ్గా ఉంటాయి. ఉన్నత విద్యని అభ్యసించే విద్యార్థులకి బృహస్పతి సంచారం అనుకూలమైన ప్రభావాల్ని చూపుతుంది. ఇంకా May నెల వారి రాశి ఫలాల ప్రకారం మీరు సాధారణంగా ఈ నెలలో కుటుంబ విషయాల్లో చాలా అనుకూలమైన ఫలితాల్ని ఆశిస్తారు. అలాగే మీ రాశిని పాలించే శుక్రుడు నెలాఖరు వరకు ఉచ్చస్థితిలో ఉంటాడు. ఇది కుటుంబ సామరస్యాన్ని బాగా మెరుగుపరుస్తుంది. ఈ నెలలో మీ శృంగార సంబంధాల గురించి మీ ఐదవ ఇంటికి అధిపతి అయిన సూర్యుడు ఈ నెల మొదటి అర్ధభాగంలో ఉత్కృష్టంగా ఉంటాడు. ఈ విషయంలో శుక్రుని యొక్క సంచారం కూడా మీకు సహాయం చేస్తుంది. ఇంకా ఈ నెల రెండవ భాగంలో సూర్యుని స్థానం ప్రత్యేకంగా అనుకూలంగా ఉండదు. కానీ గౌరవప్రదంగా వ్యవహరించడం ద్వారా కుటుంబ సభ్యులతో శృంగార సంబంధాల్లో ఉన్న వ్యక్తుల సానుకూల ఫలితాల్ని కనుగొనవచ్చు. వైవాహిక జీవితం మరియు గృహ సంతోషాల పరంగా నీ ఏడవ ఇంటి ఈ నెల ఉన్నతమైన పాలకుడు అనుకూలమైన స్థితిలో ఉంటాడు. అలాగే మీ ఆరోగ్యం అంతంత మాత్రంగానే ఉంటుంది. ముఖ్యంగా వాతావరణం మారినప్పుడు మీ ఆరోగ్యం హెచ్చుతగ్గులకి లోనవుతుంది. వేడిగాలులు, చలి మరియు జ్వరం ప్రభావాల వల్ల బలహీనత యొక్క సాధారణ భావన ఏర్పడవచ్చు. ఇప్పటికే గుండె లేదా ఛాతీ సమస్యలు ఉన్నవారు ఈ నెలలో ముఖ్యంగా జాగ్రత్తగా ఉండాలి. నాలుగవ ఇంట్లో బలహీనంగా ఉన్న కుజుడు నుండి కూడా రక్త సంబంధిత సమస్యలు తలెత్తవచ్చు, కావున జాగ్రత్త. ఇక మేష రాశి వారు ఈ మాసం చేయాల్సిన పరిహారాలను గనక చూసినట్లయితే ఈ నెలలో ప్రతిరోజు హనుమాన్ చాలీసా పారాయణం చేయండి, బెల్లం దానం చేయండి, మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే మేష రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి రెండు, తొమ్మిది, పదకొండు, పద్దెనిమిది, ఇరవై, ఇరవై ఐదు, ఇరవై తొమ్మిది తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.